వ్యత్యాసాల మధ్య సామరస్యం శైలులు కొనసాగించాలి. భారతదేశం విభిన్న సంస్కృతులు, మతాలు, వివిధ సంప్రదాయాల దేశం. భారతదేశం యొక్క సామూహిక సామరస్యం దాని గుర్తింపులో అంతర్భాగంగా ఉంది. ఇది దాని సామాజిక ఫాబ్రిక్కు మూలస్తంభంగా పనిచేస్తుంది. ఇటీవల ప్రధాన మంత్రి ఫైనాన్షియల్ టైమ్స్తో మతపరమైన మైనారిటీల పట్ల సామాజిక ప్రకృతి దృశ్యం గురించి మాట్లాడారు. ఇటీవల జరిగిన ఇంటర్వ్యూలో దేశంలోని ముస్లిం మైనారిటీల భవిష్యత్తు గురించి అడిగినప్పుడు, భారతీయ సమాజంలో ఏ మతపరమైన మైనారిటీల పట్ల వివక్ష లేదని ప్రధాని ఉద్ఘాటించారు. దానికి ఉదాహరణగా జార్ఖండ్లోని గిరిదిహ్ జిల్లాలోని ఒక చిన్న గ్రామంలో మత సామరస్యం సంఘీభావం హృదయాన్ని హత్తుకునేలా ఓ సంఘటన చోటు చేసుకుంది. హిందూ సోదరుడి అంత్యక్రియల్లో అక్కడి ముస్లిం గ్రామ బృందం అంత్యక్రియలు నిర్వహించారు. హిందూ ఆచారాలకు కట్టుబడి అంత్యక్రియలు నిర్వహించడంతో ముస్లిం గ్రామస్తులు ప్రదర్శించిన కరుణ, ఐక్యత మతపరమైన సరిహద్దులను దాటి వర్గాల మధ్య అచంచలమైన బంధాన్ని దృఢంగా నిలబడింది. పెరుగుతున్న అసహనం, మతపరమైన ధ్రువణత యొక్క సవాళ్లు ఉన్నప్పటికీ ఈ ప్రాంతంలో ప్రబలంగా ఉన్న ఐక్యత సోదరభావంతో ఉండే స్వాభావిక స్ఫూర్తిని ప్రదర్శిస్తుంది. మేము ఈ అంత్యక్రియలు నిర్వహించడం గురించి సందేహపడలేదు. మా స్నేహితుడు పొరుగువారి అంత్యక్రియలు నిర్వహించడం మా బాధ్యత అని వారు చెప్పారు. విభజన, రాజకీయ వైరుధ్యాల వాతావరణం మధ్య మత సామరస్యం భావాలు వెల్లువెత్తుతున్నాయి. భారతదేశం స్వాభావిక ఐక్యతను ప్రదర్శించే కథలు ఐక్యత కరుణకు ఉదాహరణలుగా నిలుస్తాయి. కాశీ మధుర చర్చ వంటి ఉద్రేకపూరిత వాక్చాతుర్యానికి బదులు సమయోచిత చర్చలు జరపడం ఉత్తమం. ముస్లిం నాయకులు విద్యా అభ్యున్నతిపై దృష్టి పెట్టాలి. అసహనం, విద్వేషం పెంచే చర్చలలో పాల్గొనకపోవడం మంచిది. విభజన కంటే ఐక్యతకు ప్రాధాన్యత ఇవ్వాలని, అసహనం యొక్క నీడలను అధిగమించి కరుణపై స్థాపించబడిన సమాజం వైపు మార్గాన్ని ప్రకాశింపజేసేలా ప్రయత్నాలు ముమ్మరం చేయాలి. ప్రధాని మోదీ ఇటీవల చేసిన ప్రకటన అసహనం, మత పోలరైజేషన్ సిద్ధాంతాన్ని ప్రచారం చేస్తున్న వారి ముఖం మీద సామరస్య శైలులు చెంపదెబ్బ లాంటిదని తెలిపారు.